కాకా, ఎప్పుడైనా ఇలాంటి ఇడ్లీ చూసినావా? దోశ పైన మీద రెండు గంటల నెయ్యి పోసి గ్రేవీ పోసిండు. ఈ గ్రేవీ ఏందో అందరికి తెలుసు, గెస్ చేయండి. తర్వాత రెండు ఇడ్లీలు వేసి మంచిగా రోస్ట్ చేసిండు. టేస్ట్ అయితే ఎట్లుంటుందో అనుకున్నా కానీ అదిరిపోయింది. ఇట్లాంటి స్పెషల్ ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ ప్లేస్ పేరే డిలీషియస్ దోశ. దిల్సుఖ్ నగర్ లో కోనార్క్ థియేటర్ లైన్ లో టర్నింగ్ మీద ఉంటది. ప్లేస్ చిన్నగా ఉన్నా కానీ పైన సిట్టింగ్ ఏరియా అరేంజ్ చేసిండు, చాలా బాగుంది. ఇక్కడ దొరికే దోశలలో ఏం సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాలేదు. పిజ్జా దోశ అంటావు, షెజ్వాన్ దోశ అంటావు, కార్న్ దోశ అంటావు, టమాటా దోశ అంటావు, ఏందో అర్థం కాలేదు. ఇక ఈ కన్ఫ్యూజన్ తట్టుకోలేక ఒక గీకాన్ దోశ ఆర్డర్ ఇచ్చిన. కార్న్ వేసి మంచిగా రోస్ట్ చేసిండు, నెయ్యి వేసి అన్ని నిండుగా వేసి మంచిగా రోస్ట్ చేసి ఇచ్చిండు. మంచి క్రంచీగా ఉండే దోశ, ఆ చట్నీ కూడా అదిరిపోయింది. ఇక ఈ దోశ తిన్న తర్వాత వేడి వేడిగా మైసూర్ బజ్జి దింపిండు అప్పుడే. రెగ్యులర్ కాకుండా తవా బోండా ఖతర్నాక్ ఉంటది కాకా అన్నాడు. సరే ఒకటి చేయమని చెప్పిన. ఫస్ట్ అయితే ఒక గంట బటర్ వేసేసి ఉల్లిగడ్డలు మసాలాలు వేసి ఆ కట్ చేసిన బోండాలు పెట్టి బటర్ ఫ్లేవర్ అదిరిపోయింది. మనం మామూలు బోండా అంటేనే ఈయన అసలు తవా బోండా అంటున్నావు చూసుకోమల్లా. లాస్ట్ లో ఇడ్లీ పేరు ఏంటంటే ఉలువచారి ఇడ్లీ. ఇది ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పొద్దున ఆరు గంటల నుంచి నైట్ లెవెన్ వరకు ఉంటుంది. స్విగ్గీ జొమాటో కూడా ఉంది కాకా. Thank you.